Hello, welcome to Sri vlogs. ఇవాళ వీడియో ఏంటంటే నా ఛానల్ ఎలా మానిటైజేషన్ అయిందో మీకు టిప్స్ చెప్తాను. మీకు కనుక యూజ్ అయితే మీరు కూడా మీ ఛానల్లో ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇవి యూజ్ అవ్వచ్చు. నేనైతే ఫస్ట్ నా ఛానల్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేశానండి. నేను అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు జస్ట్ కంటెంట్ మ్యాటర్ ఎడిట్ చేసి వాటిని షార్ట్స్ లాగా పెట్టేదాన్ని. అప్పుడే నాకు సబ్స్క్రైబర్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ వరకు రీచ్ అయ్యారు. తర్వాత తెలిసింది ఏంటంటే అలా మ్యాటర్ ఎడిట్ చేసి పెట్టడం వల్ల మనకి కాపీరైట్ క్లైమ్ అనేది వస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో అందుకని చెప్పేసి నేను ఆ వీడియోస్ అన్నీ మళ్ళీ డిలీట్ చేసి ఫ్రెష్గా నేను ఇంట్లో కుకింగ్ వీడియోస్ కుక్ కుకింగ్ చేస్తా ఆ వీడియోస్ని రికార్డ్ చేసి వాటిని ఎడిట్ చేసి పోస్ట్ చేసేదాన్ని. దానివల్ల నా ఛానల్ ఇప్పుడు ఫోర్టీన్ కే ఫాలోవర్స్ వరకు రీచ్ అయింది. Sorry four fourteen hundred follow subscribers వరకు రీచ్ అయిందనమాట. అయితే మనం ఏమనుకుంటాం, యూట్యూబ్ వీడియోనే కదా, రికార్డ్ చేసి అప్లోడ్ చేయడమే కదా అనుకుంటాము. కానీ అది రికార్డ్ చేయడం, వీడియో తీయడం, అప్లోడ్ చేయడమే అనుకుంటాము. కానీ వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ దాన్ని అప్లోడ్ చేసి దానికి థంబ్నెయిల్స్ అవన్నీ యాడ్ చేసి ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్. ఒకసారిగా దీన్ని డైలీ డైలీ చేయాల్సిందే. ఇది కూడా ఒక సాఫ్ట్వేర్ జాబ్ లాగా డైలీ వర్క్ చేసుకుంటూ ఉంటే కానీ మన ఛానల్ అనేది మనం మనం సెట్ చేసుకున్న గోల్కి రీచ్ అవ్వదండి. అలా చేసుకుంటే మన ఎవరిదైనా బా ఎవరిదైనా ఛానల్ మానిటైజేషన్ స్టార్ట్ అయ్యిద్ది. ముందు మనము మన ఓన్ కంటెంట్తో చేయాలండి. వేరే వా వేరే వాళ్ళ ఛానల్ కంటెంట్ తీసుకొని మన ఛానల్లో మనం పోస్ట్ చేయడం అలా చేస్తే కాపీరైట్ క్లైమ్ వస్తుంది. ఇలా నేను నా ఓన్గా కుకింగ్ వీడియోస్ చేసి వాటిని ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. అలా చేస్తూ ఉండగా నాకైతే వన్ ఇయర్ తర్వాత మానిటైజేషన్ స్టార్ట్ అయింది. నేను నెక్స్ట్ వీడియోలో పేమెంట్, మనకి ఫస్ట్ పేమెంట్ అనేది నేను ఎంత డ్రా చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో ఏంటంటే నా మానిటైజేషన్ స్టార్ట్ అవ్వడానికి నేను తీసుకున్న స్టెప్స్ ఏంటి అనేది చెప్దాం అనుకున్నాను. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మినిమం మనకి ఫైవ్ మినిట్స్ అనే ఫైవ్ మినిట్స్ లెంత్ అనేది ఉండాలండి. టూ మినిట్స్ త్రీ మినిట్స్ వారి వీడియో చేస్తే మనకి దానిలో ఆ కంటెంట్ తక్కువ ఉండడం వల్ల త్వరగా రీచ్ అవ్వదు. అదే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉంటే మనకి వాచ్ అవరు వాచ్ అవర్స్ పెరుగుతాయి, ఇంకా రీచ్ కూడా త్వరగా రీచ్ అయ్యిద్ది. మీకు ఈ టిప్స్ కనుక నచ్చితే నేను ఇంకా మరిన్ని టిప్స్ చెప్తానండి. నా టిప్స్ నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, bye.